Hero Allu Arjun arrest గురించి నిన్నంతా మనం మాట్లాడాము. నిన్న రాత్రికి, నిన్న సాయంత్రానికే హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆ సమస్య కొలిక్కి వచ్చింది. సరే, విడుదల కావడానికి కొంత ఆలస్యం అయింది. దాంతో వాళ్ళ అడ్వకేట్ అశోక్ రెడ్డి హైకోర్టు చెప్పినా కానీ విడుదల చేయలేదు. ఇప్పటి వరకు ఉదయం వరకు ఉంచుకున్నది ఇల్లీగల్ డిటెన్షన్, చట్టవిరుద్ధమైన నిర్బంధం, దీని మీద మేము మళ్ళీ కేసు వేస్తామని పీటీఐతో చెప్పారు. అంత దూరం వెళ్తారు లేదో నాకు తెలియదు, వెళ్ళకపోవచ్చు. కానీ అల్లు అర్జున్ మటుకు విడుదలైనప్పటి నుంచి చాలా బాధ్యతగా జాగ్రత్తగా కూడా మాట్లాడుతున్నారు. రెండవది, రెండే అంశాలు, అందరికీ కృతజ్ఞతలు. ఆ రోజు మృతి చెందిన రేవతి కుటుంబానికి సానుభూతి, వాళ్ళకి సహాయంగా ఉంటాము, చాలా జాగ్రత్త వహిస్తున్నారు. అదే సమయంలో పరిశ్రమ, చిత్ర పరిశ్రమ మొత్తం, అలాగే కుటుంబం, చిరంజీవి గారు సతీమణి వీళ్ళందరూ వచ్చి పలకరించారు, సంఘీభావం తెలిపారు. అదంతా కూడా ఊహించిందే. అల్లు అర్జున్ ఇంత జాగ్రత్తగా మాట్లాడుతుంటే, వ్యవహరిస్తూ ఉంటే, మీడియాలో కానీ రాజకీయాల్లో కానీ అనేక మంది మాట్లాడుతున్న తీరు మటుకు ఆశ్చర్యం కలిగిస్తుంది. రామాయణంలో పిడకల వేటలాగా అల్లు అర్జున్ అరెస్టులో రాజకీయ వేట సాగించటం, లేకపోతే వ్యక్తిగత కోపతాపాల కోసం దీన్ని ఒక సందర్భంగా తీసుకోవటం చాలా అర్థరహితమైన విషయం. అరెస్టు ఎందుకు చేశారు ఏంటి, రేవంత్ వెర్షన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, వాటి గురించి వేరే మాట్లాడవచ్చు. కానీ ఇది కుట్ర. అల్లు అర్జున్ కుట్ర పని అరెస్ట్ చేస్తే ఎవరికైనా ఏమొస్తుంది? ఆయన ఏమీ రాజకీయ నాయకుడు కాదు. చంద్రబాబును అరెస్ట్ చేస్తే తనకు లాభం అని జగన్ అనుకున్నాడు, కానీ చంద్రబాబుకే లాభం అని అరెస్ట్ అయిన రోజే అర్థమైంది. జగన్ను అరెస్ట్ చేస్తే తమకు మంచిది అణిచేయచ్చు అని కాంగ్రెస్ పార్టీ అనుకుంది, కానీ ఆయన తర్వాత ఎదిగి ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సందర్భాల్లో అలా జరిగింది. కానీ ఈ రాజకీయ నాయకుడు కాదే, ఇంకా ముందు ముందు అవుతాడా, ప్రశాంత్ కిషోర్ను కలిశాడా, ఇదంతా తర్వాత సంగతి. కాబట్టి ఇక్కడ దీన్ని ఏదో వ్యక్తిగతమైన కోణంలో చూడడం, నేనైతే మటుకు అల్లు అర్జున్ నేను నిన్ననే చెప్పాను, ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి పేరు చెప్పడానికి గ్యాప్ తీసుకోవటం, దాన్ని ఏదో కవరప్ చేయటం ఓకే, కానీ ఆ ఒక్కదానికోసమే అరెస్ట్ చేసేంత దూరం వెళ్తారు? కాస్త లోకజ్ఞానం, రాజకీయ పరిజ్ఞానం లేకపోతే ఉన్నవాళ్ళు అటువంటిది ఒక ముఖ్యమంత్రి అక్కడ దాకా ఎందుకు వెళ్తారు? అసలు అంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు? ఎవరైనా దాన్ని అసలు లెక్కలోకే తీసుకునే విషయంగా ఏమీ ఉండదు. కాకపోతే దాన్ని ఎక్కువగా పెంచే ప్రయత్నం జరుగుతుంది. రేవంత్ రెడ్డి మాట్లాడింది నేను ఇందాక అన్నట్టు మళ్ళీ చెప్తా, కానీ ఆ ఒక్క కారణంతో ఏదో చేశారు. పైగా కుట్ర, అల్లు అర్జున్ కుట్ర, ఎట్లా కుట్ర, ఎవరి కుట్ర, వీళ్ళ కుట్ర అని వాళ్ళు, వాళ్ళ కుట్ర అని వీళ్ళు. కుట్ర పన్నడం అనే సమస్య లేదు. లీనియంట్ వ్యూ అంటారు, కొంచెం పోనీలే అని వదిలేసే అవకాశం కొంత ఉండొచ్చు. కాదు కొంత చేయాలి, లేకపోతే ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదు. అలాగే కొంతమంది మీద ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, దాన్ని తగ్గించడానికి అరెస్ట్ చేశారు, పెంచడానికి అరెస్ట్ చేశారు అని ఇలాంటి కథనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కేటీఆర్ ఫార్ములా 1 రేస్లో 56 కోట్లు సంథింగ్, 50+ కోట్లు, 50+, వాటిని తగిన పద్ధతులు పాటించకుండా బదలాయించారు ఆ నిర్వాహకులకు. ఆయన అనుమతి మేరకు అధికారులు చేశారు. కాబట్టి దీని మీద ACB anti corruption bureau case పెట్టాలని గవర్నర్ దగ్గర, జిష్ణుదేవ్ వర్మ దగ్గర పర్మిషన్ కూడా వచ్చింది. ఎందుకంటే 17 17A Chandrababu కేసులో కూడా మనం చూసింది. ఆ 17A కింద కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి కావాలి కాబట్టి అనుమతి వచ్చింది, అరెస్ట్ చేస్తారు. ఇక్కడ రెండు థీరీలు. అల్లు అర్జున్ అరెస్టు హైప్ ఇస్తే కేటీఆర్ను రేపు అరెస్ట్ చేసినా దాని మీద ఇంత ఫోకస్ ఉండదని ఒక థీరీ. అల్లు అర్జున్ అరెస్ట్ వల్ల ప్రజలు సిద్ధమైపోతారు, తర్వాత రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినా కూడా దానికి ఇంత హైప్ ఉండదు. ఇది ఒక థీరీ. అంటే తగ్గించడానికని లేదు డైవర్ట్ చేయడానికని రెండు రకాలు. ఇందులో ఏది అవసరం లేదు, రాజకీయంగా చేసేవి చేస్తారు. స్వయంగా కేటీఆర్ రెండు విషయాలు అయితే చెప్పున్నారు. ఒకటి, నేనే చెప్పాను బదిలీ చేయమన్నాను, దానివల్ల చాలా మేలు జరిగింది, నేను అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాను, అరెస్ట్ అయితే నేను అక్కడ జిమ్ ప్రాక్టీస్ ఇవంతా చేసుకొని పాదయాత్రకు సిద్ధమవుతాను, ఇలా చెప్పున్నాడు ఆయన. కాబట్టి కేటీఆర్ అరెస్టుకు ఒక ముందు మెట్టుగా దీన్ని అరెస్ట్ చేశారు అనే ఒక సిద్ధాంతం. ఇక రెండోది, మోహన్ బాబును అరెస్ట్ చేస్తారని. నటుడు ఇంకా మోహన్ బాబు వివాదం తెలుసు కదా. సరిగ్గా అల్లు అర్జున్ ఎంత సంయమనంగా ప్రవర్తించారో దానికి పూర్తి విరుద్ధమైన ఒక ప్రవర్తనను ఊహిస్తే అది మోహన్ బాబు ప్రవర్తన. ఆయన ఇప్పటికీ ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు తన ట్వీట్లు, తన సమాధానాలు. ఆయన చెప్పే హక్కు లేదని నేను అనను, కానీ ఒక ఔచిత్యము పాటించటము, తర్వాత ఒక దౌర్జన్యం బలప్రయోగం జరిగింది, దానికి అర్ధమనస్కంగా క్షమాపణ చెప్పే తర్వాత మళ్ళీ వాదనలు. ఇప్పుడు ఆయన చెప్పిందని ఆయన కుమారుడే పూర్తిగా కాదంటున్నాడు. జర్నలిస్టులు తోసుకొని రాలేదు, నేనే పిలిచానని మంచు మనోజ్ చెప్తున్నారు. ఏదైతేమే మోహన్ బాబు 2 రోజులుగా కనిపించట్లేదు, పరారీలో ఉన్నారని పోలీసులు మీడియాకు చెప్తుంటే ఆయనేమో లేదు నేను అందుబాటులోనే ఉన్నానని ఆయన చెప్తున్నారు. ఆయన వాంగ్మూలం తీసుకున్నారని, తీసుకోవడానికి వెళ్తారని రకరకాల భిన్నమైన వార్తలు. కానీ ఆయన ఫేస్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఇన్ని వార్తలు వస్తున్నప్పుడు మాట్లాడే కనిపించే అలవాటు ఆయనకు ఉంది కదా. కాబట్టి మోహన్ బాబును అరెస్ట్ చేస్తారా? మోహన్ బాబు అరెస్ట్కు ఇంకా అల్లు అర్జున్ అరెస్ట్కున్న హైప్ ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకటే, అది ఆయన స్వయంకృతం.
రెండవది, సిద్ధమై కూడా ఉన్నారు దాని మీద, ఆయన మీద హత్య కేసు అది హత్యా ప్రయత్నం కేసు, సారీ హత్యా ప్రయత్నం కేసు. ఇది ప్రమాద మరణం, తొక్కిసలాట ప్రత్యక్షంగా ఎలా చెప్తారని హైకోర్టు కూడా నిన్న ప్రశ్నించింది. కాబట్టి పోలిక లేదు. కాబట్టి రెండు అరెస్టులు. ఇంకా రాజకీయాల విషయానికి వస్తే వైసీపీ వాళ్ళు దీన్ని చాలా ఎక్కువగా చేసుకోవటం, అదే పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు ఇట్లా వాళ్ళు ఆరోపించటం, చంద్రబాబు నాయుడు ఏమో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన పలకరించాడు ఈరోజు, నిన్న కూడా పలకరించారు. కానీ పార్టీగా రాజకీయంగా వాళ్ళు ఏమీ గట్టిగా నిలబడినట్టు కనపడదు. కానీ నిలబడడానికి ఏమో అభ్యంతరం లేదు ఇక్కడ పవన్ కళ్యాణ్కైనా చంద్రబాబుకైనా. ఎందుకంటే ఇది ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్న పద్ధతిలో ఇది రూపుదాల్చింది. బీజేపీ కేంద్ర మంత్రులు, నాయకులు అందరూ సంఘీభావం తెలిపారు. కాబట్టి ఇందులో రామాయణంలో పిడకలు పెట్టాను నేను అన్నది అదే. ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్లో రాజకీయ వేట చాలామంది చేశారు. కానీ ఆయన కుటుంబం, ముఖ్యంగా వాళ్ళ నాన్న అల్లు అరవింద్ వాళ్ళు మటుకు చాలా జాగ్రత్తగా ఇందులో చిక్కుకోకుండా ఉన్నారు. వెనుక ఎవరైనా ఉన్నారో అండగా, అందరూ అండగా ఉంటారు కదా సహజంగా. ఎందుకంటే జరిగింది దురదృష్టకరము, బాధాకరము, లేకపోతే విషాదం అనేది నిజమే, కానీ ప్రత్యక్ష పాత్ర లేదు అన్న అభిప్రాయం చాలా ఎక్కువ మందికి ఉంది. హైకోర్టు కూడా ఇంచుమించు అదే చెప్పింది. అందువల్ల 4 వారాల తర్వాత ఏం జరుగుతుంది అని చూసే ప్రశ్న ఒకటైతే, ఇది రాజకీయాలు ఏవో దీంట్లో చాలా ఉన్నాయి, రాజకీయాల కోసం చేశారు, కుట్ర చేశారు అని. కుట్ర చేయాల్సినంత అవసరము లేదు. ఈ అరెస్ట్ వల్ల రేవంత్ రెడ్డికో ఇంకొకరికో జరిగే ప్రయోజనం కూడా లేదు. కానీ రేవంత్ రెడ్డి మాటలు చెప్పే అంశం ఏంటి? ఇంకోటేమో ఇతర అరెస్టులు రెండు జరుగుతాయా? జరిగే అవకాశం ఉంది, ఎప్పుడు జరుగుతాయని తప్ప అదైతే చూడాలి. రాజకీయ అరెస్టుల పరంపర అది. అల్లు అర్జున్ది రాజకీయ అరెస్ట్ కాదు, అది ఒక సూపర్ స్టార్ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చిక్కుకుని అరెస్ట్ కావాల్సి వచ్చిన సందర్భం మాత్రమే అది. దాన్ని వాళ్ళు లీగల్గా ఇంకా కొనసాగిస్తారా? ఎటు తిరిగి హైకోర్టులో ఉంది కాబట్టి. అలాగే ప్రకటనలు ఈరోజు కూడా అల్లు అర్జున్ నేనైతే లోపల ఉన్నాను, బయట ఇది జరిగింది, అది యాక్సిడెంట్ అనే మాట 1కి 2 సార్లు ఆయన అన్నాడు. కాబట్టి ఆయన చట్టపరంగా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు, అసలు అనవసరమైన మానేస్తూ ఉన్నారు. కానీ కుట్ర అనే సిద్ధాంతంతో దీన్ని పెంచడం ద్వారా కొంతమంది రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారు. కానీ అది కూడా ఏమీ వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏమీ ఉండకపోవచ్చు. కాకపోతే కేటీఆర్ మోహన్ బాబు అరెస్టులు ఎప్పుడు ఎలా జరుగుతాయి అన్నది మటుకు సస్పెన్సే. ఆ సస్పెన్స్ తొందరలోనే సమాధానం కూడా రావచ్చు. ఇప్పుడు మోహన్ బాబు నాకు ముందస్తు బెయిల్ నిరాకరించారనే వార్తలు అసత్యం అది ఇది అన్నారు. ఇవ్వలేదు. నిన్న మీరు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు, నిన్న ఇవ్వలేదు, వాయిదా వేశారు. వాయిదా తర్వాత ఇస్తారా లేదా తెలియదు. కాబట్టి నిరాకరించారనేది అబద్ధం, ఇవ్వలేదనేది నిజం కదా. ఇవ్వలేకపోవడం అన్నదాన్ని నిన్న మీకు ఇవ్వలేదు, ఇవ్వకపోవడాన్ని నిరాకరించడం అని అంటారు కదా. నిన్న ఇవ్వడానికైతే నిరాకరించారు, తర్వాత ఇస్తారో లేదో చూసి ఇస్తే ఇచ్చారని చెప్పుకుందాం, ఇవ్వకపోతే నిరాకరించారని చెప్పుకుందాం.